ఆడవాళ్ళకి అందం, మగవాళ్ళకు డబ్బు సంపాదన, ఈ రెండే. ఏమే ముడతలు పడిపోయాను, అంత అందవికారంగా ఉన్నదే, ఏం చేయాలి అని. నాకు అలాగే ఉన్నదే అని. ఇంకా పాపం అలాగే అయిపోయింది. అలాగే ఒక ఒక నెల రోజులు అయిన తర్వాత ఒక బామ, మామూలుగా రోజు ఇలా కప్పుకొని వచ్చిన బామ, ఒక బామకి ఈ కొంగు లేదు, ఒక బామకు ఉన్నది. ఈ బామ ఆవిడ ఈ బామలైన ఆవిడ అడిగింది, ఏమిటే మొన్నటి వరకు చెంగుతో వచ్చావు, ఇప్పుడు లేదంటే నువ్వు చూసావా నా మగం ఎంత అందంగా ఉన్నదో, ఇప్పుడు ముడతలు పోయాయని. ఏంటే నువ్వు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నావా అని. లేదే, ఎవరో చెప్పారు వెంకటాచార్య గారట ఎవరో mini tank bund mini tank bund మీద లాఫింగ్ క్లబ్ పెట్టారట, ఎక్సర్సైజ్ చేస్తున్నారట, అవి చేస్తే ముడతలు పోతాయట. అక్కడికి వెళ్ళానే ఒక నెల రోజుల ముడతలన్నీ పోయాయి. అని అనుకున్నది. ఏమండి మినీ ట్యాంక్ బండ్ దగ్గర నా క్లినిక్.
హో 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 హే హే హో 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 హే హే హో హో హే హే హో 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 హే హే హో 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 హో. ఇటు చూడండి.
లైటింగ్ బాగుంది.
అదే అందుకే
అటు ఇటు జరిగితే రాదు.
అటు రాదు. పర్లేదు కూర్చొని.
అదేవిధంగా చారి గారు, లక్ష్మి గారు కలిసి ఆహాహా. Ramnasi గారు, అది చదివేద్దాం. Right madam, for your birthday, because you are very special. Life is the greatest adventure, for the world is a wonderful place that reveals a teen's turnout in the road unaccepted new beauty and grace. Shatamanam Bhavati Satayush Purushendriya Ayushendriya Pratishthati. May every minute of your day be happy, warm and bright. May all your favorite hopes and dreams turn out exactly right. May grateful, may grateful fill your day with millions and day rise fill the happiness that reveals at at wow for you. And every day, every day and forth with full hundred years in happiness, sound health, joyously with peace of mind. A B C Laughing Club, Kapilguda, minute and one. ఆరోగ్యమే మహాభాగ్యం. అందరూ చెప్పాలి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. నవ్వుతూ జీవించడం ఒక కళ. మానసిక ఉల్లాసానికి Forty-one, forty-two, forty-three, forty-four, forty-five, forty-six, forty-seven, forty-eight, forty-nine, fifty, fifty-one, fifty-two, fifty-three, fifty-four, fifty-five, fifty-six, fifty-seven, fifty-eight, fifty-nine, sixty, sixty-one, sixty-two, sixty-three, sixty-four, sixty-five, sixty-six, sixty-seven, sixty-eight, seventy, seventy-one, seventy-two, seventy-three, seventy-four, seventy-five, seventy-six, seventy-seven, seventy-eight, seventy-nine, eighty, eighty-one, eighty-two, eighty-three, eighty-four, eighty-five, eighty-six. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to God bless you. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఓహో ఓహో ఓహో.
ఎనభై ఆరు సంవత్సరంలో అడుగు పెట్టడం అంటే దీని ఎనభై మూడు సంవత్సరాలకి ఒక పండుగ చేసుకుంటారు, సహస్ర చంద్ర దర్శనము అని. సహస్ర చంద్ర దర్శనము కూడా పూర్తయిపోయి మరలా నూరు సంవత్సరాల పండుగకు ఎదురు చూస్తున్నటువంటి అమ్మని మనం ఆశీర్వదించలేము, ఆశీర్వచనాలు కోరుకోవాలి అంతే. నాకు తెలిసింది ఏంటంటే ఇందాక పూలు కూడా ఆమె పాదాల దగ్గర వేయాలి కానీ శిరస్సుపై వేయకూడదు. అది అందరికీ తెలియదనే ఉద్దేశంతో నేను చెప్పట్లేదు, నాకు తెలిసినటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఎందుచేతనంటే అమ్మ జగజ్జనని, అమ్మ రూపంలో ఉంటుందంతే. భగవంతుడు అన్నాడు అన్ని చోట్ల ఉంటాను, కానీ ముఖ్యంగా అమ్మలోనే ఉంటానన్నాడు, నాన్నలో ఉంటానని చెప్పలా. అందుచేత అమ్మని గురించి, మా అమ్మని గురించి ఒక సందర్భంలో ఇన్స్పిరేషన్ వచ్చి రాసుకున్న పద్యాన్ని మీ ముందు ఉంచుతాను. ముందుగా ఈరోజు తెలుగు భాషా దినోత్సవం. ఈరోజు ముఖ్యంగా మనం ఎక్కడున్నా కూడా తెలుగు వారము అని చెప్పి చెప్పుకోవడానికి గర్వంగా తల ఎత్తి చెప్పుకోదగినటువంటి రోజు ఈరోజు. ఈ రోజే కాదు, ప్రతిరోజు. ఎందుకంటే తెలుగు అనేటటువంటిది ఇతర దేశ వాసులు, ఇతర భాషావేత్తలు మెచ్చుకొనినటువంటి అమృత తుల్యమైనటువంటి భాష. దేశ భాషలందు తెలుగు లెస్స. ఇవన్నీ మీకు తెలియని మాటలు కాదు, ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఎవరన్నా వేరే వాళ్ళు ఉంటే నన్ను కోపడొద్దు, పెద్దవాళ్ళు చెప్పిన మాటే. అరవ అధ్వానము, కన్నడ కస్తూరి, తెలుగు తేట అనేటటువంటిది మన వాళ్ళు మహాత్ములైన వాళ్ళు చెప్పారు. అంటే ఎందుకని ఆ భాషల మీద ఉన్న కోపంతో కాదు, మన భాష మీద ఉన్న అభిమానంతో. అందుచేత ఈరోజు ఆ మహత్తరమైన రోజున అమ్మ జన్మదినం రావడం, ఆ సందర్భంగా ఒక పద్యం మీకు వినిపిస్తాను. జననంబు హేతువై జగమున యశమీను మా మంచి దేవత మాతృమూర్తి, పేగున బంధించి ప్రియమార కాపాడు మా మంచి దేవత మాతృమూర్తి. గుర్తుపట్టుట నేర్పి, అసలు నాన్న ఎవరో తెలియనటువంటి సమయంలో అరుగు అరుగు ఆయనే నాన్న, ఆయనే నాన్న అని పదిసార్లు పరిచయం చేసేటటువంటిది అమ్మ. లేకపోతే నాన్న ఎవడో ఎవడో తెలియదు, అమ్మ చెప్పేదాకా నాన్న ఎవడో తెలియదు.
ఎవరు తెలీదా?
నేను వేరే ఏ భావంతో అంటలేదు.
తెలీదు.
అందుచేత గుర్తుపట్టుట నేర్పి కోరి నవ్వుల పంచు మా మంచి అట్లాంటి హృదయం. నవ్వ నేర్పునెప్పుడు నవ్వుల పాల్గాక, నవ్వ నేర్పునెప్పుడు నవ్వుల పాల్గాక మా మంచి దేవత మాతృమూర్తి. అత్త తాతని పించి, ఇక పదాలు నేర్పుతుంది. అత్త తాత, అత్త తాతని పించి అడుగులు వేయించు మా మంచి దేవత మాతృమూర్తి. తొక్కుబల్కులు నేర్పి, తొక్కుబల్కులు అంటే సాధారణంగా అందరికీ అమ్మలందరికీ తెలుసు, వచ్చి రాని పదాలు. ఒక పదం అనమంటే వాడు ఇంకో దాన్ని మార్చి అంటాడు. అప్పటి నుంచే సృజనాత్మకత పిల్లలకు వస్తుంటుంది. ఉదాహరణకి నాన్న అగ్గి పెట్టా అనరా అంటే అబ్బికి రెట్టించడం అంటే సాధారణంగా అమ్మలు చేసే పని ఏంటంటే, ఒక పదం వాడు ఒకసారి పలికితే వాడు మళ్ళా మర్చిపోతాడేమోని పదే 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 ఆ పదాన్ని వాడి చేత పలికించడం అన్నమాట. దాన్ని రిపిటేషన్ చేయించడం అన్నమాట.
కంఠస్థం.
అలా చేయిస్తుంటుంది. ఓంకారమును నేర్పి ఉత్తమ గురువైన మా మంచి దేవత మాతృమూర్తి. సంస్కార సద్గుణ సౌమ్యత్వముల నేర్పు అమ్మ లేదన్న మాట ఎప్పుడు నమ్మలేము. పొరపాటును కనుక ఎవరికైనా ఒరే మీ అమ్మ ఇక్కడ లేదురా అంటే ఊరికి వెళ్ళింది అని కనుక ఆ మాట అంటేనే పిల్లవాడి దగ్గర వాడు ఓర్చుకోలేడు. ఊరికి పోతేనే, ఊరికే పక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే అమ్మ ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఉంటుంది, కానీ అప్పుడప్పుడు ఆవిడ కూడా విశ్రాంతి కావాలి కదా, అందుకని వీడితోటి కాస్త ఒక్కరో రెస్ట్ తీసుకుందామని చెప్పి పక్కింటికి పోయినా కూడా వీడు ఓర్చుకోలేక గిలగిల్లాడిపోతాడు. అమ్మ తోడు అమ్మ అండనుండగా అన్ని ఉన్న ఎట్లు హాయిగొలుపు, ఆమె లేక జగతి అంధకారమే గదా. అమ్మ పదము మనకు అమృతమయము.
నమస్తే.
భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం మాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వరోం మమ పాతదుదక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే సుముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణ ద్వితీయ వర్ష ఋతు శ్రావణ మాసే శ్రీమాన్ శ్రవణ శ్యామల నామ సహ కుటుంబానాం క్షేమ శైర్య ధైర్య విజయ అభయ చతుర్విధ ఫల సర్వదా దిగ్విజయతో నిండులను పొందాలని కోరుకుంటూ ఈ యొక్క జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. గారు అమ్మగారికి పువ్వులతో పాదాల మీద వేస్తూ శాలువా కోడలతో సహా వచ్చి విషెస్ చెప్తున్నారు. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలి. ఓ ఓ ఓ ఓ ఓ ఓ గట్టిగా ఒకసారి ఒక సారీ కూడా ఇచ్చారు. ఓ ఓ ఓ ఓ ఓ ఓ నెక్స్ట్ మన రైట్, వెరీ గుడ్ అండి, thank you అండి. నెక్స్ట్ గిరిజా మేడం గారు, గిరిజా మేడం గారు అన్నపూర్ణ గారు కలిసి పూలు తీసుకోండి, పాదాల మీద వేయండి. అదేవిధంగా ఇద్దరు కలిసి ఒక చీర పండ్లు సమర్పిస్తున్నారు. గట్టిగా అమ్మగారు ఆశీర్వచనం తీసుకోండి. మీ ఇద్దరు అమ్మగారు ఆశీర్వచనం తీసుకోండి. ఓ ఓ ఓ ఓ ఓ ఓ అమ్మగారిలాగా మీరు కూడా సతీ సమేతంగా ఒక షాలుతో సన్మానిస్తూ ఉన్నారు. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టండి. ఓ ఓ ఓ ఓ ఓ ఓ నెక్స్ట్
మంచిగా ఉంటుంది. ఓ రెడీ ఉండాలి, రెడీ ఉండాలి వచ్చి.
Thank you. మరి మన విజయ మేడం గారు, మహేష్ ఎక్కడ రావాలా? మహేష్ ఏ రా. మహేష్ గారు విజయ మేడం కలిసి ఏ రావాలా? రావటారా? రా అయ్యా రండి రండి. ఆహా, అంత చెప్పి పూలు పాదాల మీద వేసి అమ్మగారు ఆశీర్వాదం తీసుకున్నారు. అదేవిధంగా ఒక చక్కని టవల్తో కూడా సన్మానం చేస్తూ ఉన్నారు. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఆశీర్వచనం తీసుకుంటున్నారు. పాదాకి పాదాల మీద వేసి ఆశీర్వచనం తీసుకోండి. అమ్మగారు ఆశీర్వదించారంటే నిండు నూరేళ్ళు మనకే ఉంటాయి అమ్మగారు ఆశీర్వచనం.
ఫోటో ఫోటో దిగి.
దుర్గా గారి చెల్లెలు గారు మేడం గారికి ఒక చీర. ఓహో త్రిశూల్. ఓహో ఓహో. తర్వాత మన సరళ మేడం గారు, సరళ నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు ఇద్దరు వస్తున్నారు వస్తున్నారు. ఓ అదేవిధంగా కొమరయ్య గారు, కొమరయ్య గారు తాలూకా. ఓహో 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 ఓహో. నెక్స్ట్ క్యాండిడేట్ రెడీగా ఉండాలా? ఫోటో ఫోటో ఒక శాలువతో సన్మానం చేస్తూ ఉన్నారు. అది ఓహో ఓహో. మేడం పూర్తయింది. ఆశీర్వచనం తీసుకుంటున్నారు. అదేవిధంగా ఒక గిఫ్ట్ కూడా ఇచ్చారు. గట్టిగా చప్పట్లు. ఓ అమ్మగారి గారు ఆశీర్వాదం తీసుకుంటారు.
ఫోటో దిగండి శెట్టి గారు, శెట్టి గారు పక్కన నిలబడండి.
దుర్గా మేడం అమ్మగారికి శాలువతో సన్మానం చేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. ఓ ఓ కమలాకర్ గారు ఒక ఆధ్యాత్మిక పుస్తకం ఇచ్చి ఆశీర్వదిస్తున్నారు. అదేవిధంగా అమ్మగారికి బాబు పువ్వుల పువ్వులు వేసి
చారి గారు, చారి గారు ఒక్కసారి.
అయిపోయింది కదా. ఇప్పుడు గారు ఒక నిమిషం మాట్లాడతారంట.
నిలబడండి, నిలబడండి సార్. శ్రీనివాస్ సార్.
ఒక్క నిమిషం, చిన్నది అవకాశం వచ్చింది కాబట్టి ఎక్కడ సందర్భాన్ని బట్టి మనం.
ఇక్కడ కవర్ ఉండి కవర్ ఉండాలి. అక్కడ వీడియో తీస్తున్నాను, వీడియో తీస్తున్నాను.
వస్తుంది వస్తుంది
Thank you Srini గారు.
వదిలే.
Okay okay okay.
Dialogue పోలేదు. నవ్వాలి నవ్వాలి, వీడియో తీస్తున్నాం మేము. అమ్మ నువ్వు కూడా అగో, అమ్మ ఎట్లా నవ్వుతుంది చూడు.
ఇప్పుడు నవ్వు మొహాలు మాత్రమే.
నవ్వు మొహం మాత్రమేనా? నవ్వని వాళ్ళది ఫోటో లేదు.
చూడు అమ్మ ఎట్లా నవ్వుతుందా చక్కగా సంతోషంగా, అట్లా ఉండాలా.
నవ్వుతూ జీవించాలి, నవ్వుతూ బతకాలి.
రాజుగారు అన్న మాటకే డైలాగ్.
ఇలాగే ఉంటారు. అమ్మ అంటే అనంతం, అమ్మ అంటే అనిర్వచనీయం. బాల్యంలో నాకు ఆకలేసిన వేళ ఆమె పాల సీసాగా మారింది. నన్ను నిద్రపుచ్చే వేళ ఆమె ఒడిని ఊయల చేసింది. నాకు జ్వరం వచ్చిన వేళ ఆమె చేయి థర్మామీటర్గా మారింది. నాకు నడక నేర్పే వేళ ఆమె చేయి ఊతగా మారింది. నన్ను నిద్రపుచ్చే వేళ ఆమె గాయనిగా మారింది. నాకు మాటలు నేర్పడానికి ఆమె పదే పదే మాట్లాడుతూనే ఉంది. అక్షరాలు నేర్పే వేళ ఆమె నాకు ప్రథమ గురువు అయింది. మలమూత్రాలను ఆమె ఒడిలో విసర్జించిన విసుగులేదు ఆమె మోములో. కన్యాదానం చేసే వేళ ఆమె కంట సముద్రాన్ని చూశాను. నేను ఆనందించే వేళ ఆమె కంట ఆనందాశ్రువులు. నేను కష్టాల కడలిలో ఉన్న వేళ ఆమె కంట కన్నీటి జలపాతాలు. నేను పిల్లల్ని కంటే ఆమె తల్లి పాత్ర పోషించింది. నా పిల్లల పిల్లలకు సైతం తల్లిగా మారడానికి తహతహలాడింది. అందుకే అంటాను నేను, అమ్మ అంటే అదృష్టం, అమ్మ అంటే ఆనందం. అమ్మ పక్కనుంటే నేను అమీరు, ఆమె లేకుంటే నేను ఒక ఫకీరు. Thank you. ఇంకొకటండి, మా మదర్, మా పెద్ద చెల్లెలు, అగో మా పెద్ద చెల్లెలు, తర్వాత మా తమ్ముడు. మా తమ్ముడు మరదలు ఎంప్లాయీస్. అమెరికాలో ఉన్నది మా అబ్బాయి. నలుగురు పిల్లలు, నలుగురు ఇంకో చెల్లెలు ఉందా? నలుగురు పిల్లలు, ఏడుగురు మనవలు, ఐదుగురు ముని మనవలు.
పరిచయం చేయండి.
కొంతమంది అమెరికాలో ఉన్నారు.
Very good, very good, very good.